ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో గురువారం నాడు సాయిబాబాకు ఈ వస్తువులను సమర్పించడం వల్ల మీకు అనేక ప్రయోజనాలు లభిస్తాయి. హిందూ మతంలో అత్యంత గౌరవనీయమైన వ్యక్తులలో ఒకరైన షిరిడి సాయిబాబా ఒక ఆధ్యాత్మిక నాయకుడు. ఆయనను శివుడు మరియు దత్తాత్రేయ అవతారంగా చెబుతారు. మానవ రూపంలో దేవుడిగా ఉండటమే కాకుండా సాయిబాబా ఒక సాధువు మరియు ఫకీరుగా కూడా ప్రసిద్ధి చెందారు. ఈ వీడియో పూర్తి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయిబాబా గురువారం అంటే సాయిబాబానే గుర్తొస్తారు. సాయిబాబాను అన్ని మతాల వారు అనుసరిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఆయన విశ్వాసం మరియు భక్తికి ప్రతీకగా ప్రసిద్ధి చెందారు. షిరిడి బాబా స్వయంగా మానవుడిగా జన్మించినప్పటికీ ఆయన తన భక్తులకు అత్యంత సాదృశ్యమైన వ్యక్తి. సాయిబాబా ముఖ్యంగా చిత్రాలు మరియు సాహిత్యంతో పూజించబడతారు మరియు తన భక్తుల పట్ల చాలా దయకలవాడని చెబుతారు. గురువారం షిరిడి సాయిబాబా రోజు మరియు ఈ రోజు ఆయనకు కొన్ని ఆహార పదార్థాలు నైవేద్యం పెడితే ఆయన చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని చెబుతారు. షిరిడి బాబాకు ఈ ఆహారాన్ని సమర్పించడమే కాకుండా సాయిబాబా ఆశీర్వాదం పొందడానికి మీరు కూడా దీనిని తినాలి. అది ఏంటంటే పాలకూర. పాలకూర చాలా ఆరోగ్యకరమైనది మాత్రమే కాదు, సాయిబాబాకు ఇష్టమైన ఆకుకూర అని కూడా చెప్పవచ్చు. ఈరోజు సాయిబాబాకు కొన్ని పాలకూర ఆకులను సమర్పించాలి. హల్వా మనకు ఇష్టమైన డెజర్ట్ సాయిబాబాకు కూడా ఇష్టమైనది. పిండి, ఆట లేదా సుజీ రవ్వతో హల్వా తయారు చేసి సాయిబాబాకు నైవేద్యంగా పెట్టండి. కిచిడి. సాయిబాబా ఒక సాధారణ సన్యాసి అని పేరుగాంచారు. అందుకే కిచిడి అనే పిలువబడే సాధారణ పప్పు బియ్యం ఆయనకు అత్యంత ఇష్టమైనవి. ఈరోజే కొన్ని సిద్ధం చేసి అతనికి అందించవచ్చు. కొబ్బరికాయ. కొబ్బరికాయను ఎక్కువగా అన్ని దేవుళ్లను పూజించడానికి ఉపయోగిస్తారు. సాయిబాబాకు కొన్ని కొబ్బరికాయలు సమర్పించడం వల్ల ఆయన ఆశీస్సులు లభిస్తాయని చెప్తారు. పువ్వులు. సాయిబాబాకి వదులుగా ఉన్న పువ్వులకు బదులుగా దండలు సమర్పించడం మంచిది. పండ్లు. సాయిబాబాకు అన్ని రకాల తీపి పండ్లను సమర్పించాలి. స్వీట్లు. మనలాగే సాయిబాబా కూడా స్వీట్లను ఇష్టపడతారు. ఈరోజు అతనికి కొన్ని అందించండి. ప్రధానంగా ఇంట్లో తయారు చేసినవి, ఆవు పాలు ఉపయోగించి, ఆవు నెయ్యి ఉపయోగించి చేసిన స్వీట్స్ సాయిబాబాకి మీరు సమర్పించవచ్చు.
ఇప్పుడు చూసిన ఈ వీడియోలో మనము గురువారం రోజు సాయిబాబాకి ఈ వస్తువులను సమర్పించడం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుందని నేనైతే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో ఉన్న అన్ని అంశాలు మీ స్వంత నిర్ణయాలతో నిర్ణయాలు తీసుకోండి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు అందరికీ ఓం సాయిరామ్.
नहीं कहीं लागे नहीं कहीं।